హాయ్ ఫ్రెండ్స్, మన బండి అయితే ఈరోజు Pesaru సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కర్ణాటక అయితే వచ్చినాం. కర్ణాటకలో వీళ్ళైతే ఫస్ట్ పొలం కోయాలంటే కంపల్సరీ పూజ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక మన వీడియో అయితే టోటల్గా చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, మీకు ఏ విధంగా కోస్తారు అనేది చూపిస్తాను వీడియోలో. ఇప్పటి నుండి అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను friends.
ಸರಿ ಮಮ್ಮಿ ಮಮ್ಮಿ ಏಯ್.
Hi hello friends, welcome to Mister Harvester YouTube channel. అయితే మనమైతే పెసరైతే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే రాగానే మనకు నాలుగు ఎకరాల బిట్ అయితే దొరికింది. ఈరోజు ఇక్కడ కర్ణాటక అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మనమైతే మన బండితోని మొత్తానికి ఇప్పుడు ఈ సీజన్ ఫస్ట్ అంటే ఫస్ట్ ఫీల్డ్ అన్నమాట. ఫస్ట్ మన ఇక్కడ ఏమంటారు Pesaru స్టార్ట్ అవుతుంది. Pesaru తర్వాత మన వరి, వరి తర్వాత మళ్ళీ కందులు, ఓమ, కుసుమ అట్లాంటివి అయితే మన బండితోనే అయితే కోస్తాం ఫ్రెండ్స్. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మన బండి Pesaru ఎలా కోయాలి అంటే ఏమేం సెట్టింగ్ చేసుకుంటే చేసుకోవాలి Pesaru కోయడానికి అనేది ప్రతి ప్రతిదీ నేను ఈ వీడియోలో వివరిస్తాను. చూసి అందరూ చూస్తున్నారు కానీ అందరూ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Pesaru కోయాలంటే ఏమేం సెట్టింగ్ చేయాలా, ఏమేం ఏమన్నా పులీలు చేంజ్ చేసుకోవాలా, ఏం చేంజ్ చేసుకోవాలని ప్రతిదీ వివరిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. అందరూ లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా డ్రైవర్ అయితే దంచుడు దంచుతున్నాడు. ఇది ఫ్రెండ్స్ మన బండి. చూడండి ఫ్రెండ్స్, పొలం మాత్రం మస్తు హైట్ పెరిగినాయి. ఇటు కర్ణాటక సైడ్ అయితే దగ్గర దగ్గర ఒక మూడు ఫీట్ల వరకు, రెండు ఫీట్లన్నర వరకు అయితే పొలం అయితే పెరిగినాయి. హైట్ అయితే మస్తున్నాయి. ఈసారి Pesaru దిగుబడి అయితే బాగానే ఉన్న ఉందని కనిపిస్తుంది నాకైతే ఇక్కడ.
లైట్ లైట్గా నిన్న సాయంత్రమే వర్షం పడ్డది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగానే ఒక లైట్గా అచ్చులు అయితే పడుతున్నాయి వస్తుంటే బండి. మనోడైతే పీ సెకండ్ వేసి స్టంపులు తమ్ముతున్నాడు. డ్రైవర్ అయితే మొత్తానికి మన Pesaru సెట్టింగ్ ఏంది ఏం కదా అని ప్రతి ఒక్కటి వివరిస్తాను ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వస్తుందో కటింగ్ గిటింగ్. పొలం పొలం కోసిన సైడ్ ఎలా ఉంది, పొలం కోయని సైడ్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇన్స్టాలో కూడా మన పేజీని ఫాలో చేసుకోండి ఫ్రెండ్స్, Mr harvester. మనమైతే కర్ణాటకలో ఉన్నాం, వీళ్ళకు తెలుగు రాదు, మనకు కన్నడ రాదు. వీళ్ళతోని కమ్యూనికేషన్ అయితే దిమాగ్ ఖరాబ్ అవుతుంది ఫ్రెండ్స్. మనోడైతే రఫ్ ఆడిస్తున్నాడు బండిని అయితే, అసలు తగ్గట్లే, స్లో మాత్రం వెళ్ళట్లే. కట్టింగ్ మాత్రం నీట్గా వస్తుంది ఫ్రెండ్స్ కూడా. బండి అయితే అక్కడ వన్ సైడ్ అవుతుంది ఫ్రెండ్స్ లైట్గా, ఎందుకంటే వీళ్ళు సొప్ప కుప్పలు అనేది ఒక దగ్గర పెట్టి మన్ను అయితే తోడేస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వస్తుందో.
Pesaru కోయాలంటే సెట్టింగ్స్ అంటే ఏం లేకుంటాయి ఫ్రెండ్స్, సేమ్ మన వరి ఎలాగ వస్తామో అలాగే. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న సెట్టింగ్స్ అయితే మన గింజల కాడ కానీ జాలి సెట్టింగ్ కానీ చూసుకొని ఎంత వీలైతే అంతవరకు జాలి అయితే దింపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా రూటర్ కానీ సేమ్ వరి రూటరే వస్తుంది. అండ్ ఇంకా మెయిన్ స్పీడ్ కోయాలంటే B maximum B first B సెకండ్కి వస్తాం ఫ్రెండ్స్ మన బండి. ఇంకా కటర్ ఎంత కటర్ ఎంత కట్ చేస్తే అంత బండికి అయితే లోడ్ అయితే పడదు. కటర్ ఎంత కట్ చేస్తే అంతవరకు అయితే బండి అయితే గుంజుతుంది. కాబట్టి నేను నార్మల్గా కట్టర్కి అయితే నార్మల్గా మన Dasmesh బండ్లకు పది ఇంచుల పులి ఉంటుంది కదా, మెయిన్ పులి కట్టర్ పులి, ఆ పులి చేంజ్ చేస్తాను ఫ్రెండ్స్. తొమ్మిది ఇంచుల పులి వేస్తాను. బీ సెకండ్లో వెళ్ళినా కానీ కట్టింగ్ అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మన జొన్నలకు ఇట్లా కుప్పలు పెడతారు. కుప్పలు పెట్టినప్పుడు మన్ను గడ్డలు గడ్డలు చేస్తారు. అట్లాంటి విషయ టైంలో ఇక్కడ కట్టర్లకు ఇట్లా మన్ను అయితే జోరుతుంది ఫ్రెండ్స్. కట్టర్లో మన్ను చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే మళ్ళీ మనం కట్టర్ ఆన్ అయితే చాలా రిస్క్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గడ్డలాగా ఉంది, వన్ సైడ్ కిందికి వన్ సైడ్ మీనుకుంది కాబట్టి ఇటు సైడ్ అయితే మన్ను అయితే జొర్రింది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి టైంలో మన్ను తీసేటప్పుడు. ఇంత దూరం జర మీనింగ్ పెట్టుకోండి. మన బండి బాక్స్ అయితే ఫుల్ అయింది ఫ్రెండ్స్. పెసర్లు బాక్స్ అయితే ఫుల్ అయింది. అక్కడ తాడిపత్రిలో అన్లోడ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. దాంట్లో మంచిగా చూద్దాం చూద్దాం ఇప్పుడు నడవండి. ఏమన్నా జామ్ అయింటది.